PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
అంగరంగ వైభవంగా విజయ గణపతి స్వామికి అభిషేకం, అన్నదాన కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్. తిరుచానూరు పంచాయతీ పరిధిలో నేతాజీ నగర్లో వెలసిన విజయ గణపతి ఆలయంలో ఆదివారం అభిషేకం, అన్నదాన కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు పాల్గొని అన్న ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు, బీజేపీ మహిళా నాయకురాలు పుష్ప మునిరామ్ రెడ్డి దంపతులు, అర్చకులు ఘన సన్మానం చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. వినాయక చవితి వేడుకల్లో భాగంగా ఐదవ రోజు విజయ గణపతి స్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకం నిర్వహించారు.
Okay sir.
ఓం శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాశోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సార్ సార్ని ఒకసారి.
మహాగణపతి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధి ద్వారా సర్వకార్య ఆనుకూల్యత సిద్ధిరస్తు.
సార్ ఓకే సార్.
లేదా?
ఉంది, లేదు, చెప్పలేదని.
ఏం బా వినాయక?
బా పులి
ఇది పెట్టేనా? పెట్టే దాంట్లో అదేమో దంచు దంచుండేటివి కూడా దీంట్లో పెట్టాయి.
అలంకరణ మందేనా?
ఆ సొంపు దగ్గర
వెలిగిపోతున్నాడు బా వినాయకుడు.
వెలగాల్సిందే కదా.
మరి అలంకరణ సామాన్యులు అయితే కదా.
చంద్రస్వామి, చంద్రస్వామి. అంతేనా?
విజయ గణపతి ఆలయంలో ఈరోజు అనగా ఆదివారం నాడు అన్నప్రసాదము వితరణ జరిగినది. అందుమూలంగా కె రామచంద్ర నాయుడు అనే వ్యక్తి ప్రతి సంవత్సరం అన్నదాన వితరణ కార్యక్రమం జరుపుతున్నారు.
విజయ గణపతి ఆలయం తరఫున అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
విజయ గణపతి ఆలయం తరపున అన్నప్రసాద వితరణ చేసిన అన్న పేరు రామచంద్ర నాయుడు అన్న గారికి, అదేవిధంగా పద్మావతి అమ్మవారి ఆలయ డిప్యూటీ ఈవో హరేంద్రనాథ్ సార్ గారికి, స్వామివారిని దర్శించుకునే దానికి వచ్చిన స్థానికులకి, అన్ని పార్టీల నాయకులకి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ, ఇదే విధంగా ప్రతి ఒక్కరూ ఎల్లవేళలా వచ్చి స్వామివారిని దర్శించుకుని ఆయన అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను.